శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపో నుంచి నూతన ఆర్టీసీ బస్సును సోమవారం సాయంత్రం ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో పలాస నుంచి నూతన బస్సు సర్వీసును రాష్ట్ర రాజధాని విజయవాడకు నడపడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని ఇటు భవానీ స్వాములు అటు ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. అనంతరం పలాస ఆర్టీసీ డిపో ఆవరణలో ఆమె మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు P Vithalarao, Duvvada Srikanth, G Suryanarayana, B Nagaraju, S Naveen, T Narasimhamurthy, K Shankar, J Malli, M Srinu, Atmarao, D Shankar, K Suresh, T Gangaram, R T C సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపో నుంచి
వెనక్కి వెళ్ళండి రా. ఓకే సార్, ఒకసారి కెమెరా వెనక్కి రారా. లోపల పదరా.
కొద్ది మూవ్ అవుతావా?
పాండి, కొద్ది లోపల పోయండి. ఎక్కడికి వెళ్ళి కదా, లోపలికి వెళ్ళండి.
ఫాస్ట్గా ఎక్కడం లేదు, టకాటకా వెళ్ళిపోవాలి.
మర్యాదలు ఎక్కిపోతాము.
మరి ఇక్కడ ఉన్న ఇంకే చాలా మంది.
ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు మరి పలాస నుంచి రాష్ట్ర రాజధానికి బస్సు వేయడం, అది కూడా ఇక్కడున్న అందరి పెద్ద సహకారంతో ముందుకెళ్ళడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పలాస నుంచి ముఖ్యంగా దసరా సీజన్లో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ విజయవాడ వెళ్ళే మంది చాలా మంది భక్తులు ఉంటారు.
కరెక్ట్ పెట్టు లోగో, కరెక్ట్ పెట్టు.
ఆ భవానీ మాల వేసుకున్న భక్తులకు, అలాగే రాజధానికి వెళ్ళాలంటే ట్రైన్లు రిజర్వేషన్స్ దొరక్క బస్సులు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా నిజంగా ఈరోజు ఆర్టీసీ నడుపుతున్న పలాస టు విజయవాడ బస్సు నిజంగా పలాస ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని కోరుకుంటూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మరింతగా ఆర్టీసీ డెవలప్ అయ్యి పలాస నుండి మరిన్ని బస్సులు కూడా మాకు రావాలని వస్తాయని ఆశిస్తున్నాను.